ఒకప్పుడు హైదరాబాద్లో ఒక ప్రదేశంలో ప్రవచనం చేసి నాకు ఇంకా మళ్ళీ నేను ఉన్న విడిదికి వెళ్ళి బట్టలు మార్చుకునే అవకాశం లేక కట్టుకున్న పంచా లాల్చీతోటే గబగబా వెళ్ళిపోతుంది కాబట్టి ట్రైను టైం అయిపోతోందని సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళిపోయాను. నేను తినడానికి పలహారం తీసుకొచ్చిన వారు అయ్యో ఈయనకి పలహారం తినకపోతే ఎలాగా అని చెప్పి దాన్ని ఏదో పొట్లం కట్టి తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తే నేను ఆ ట్రైన్ ఎక్కి నేను ఎక్కడ కూర్చోవాలో ఎక్కడ పడుకోవాలో ఆ లోయర్ బెర్త్ మీద నేను తినవలసిన ఆహార పొట్లం పెట్టుకుని ఆ మంచినీళ్ళు పెట్టుకుని ఈ వచ్చిన వారు వెళ్ళిపోతుంటే తలుపు దగ్గరికి వచ్చి వారికి వీడ్కోలు పలికి లోపలికి వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి నేను అక్కడ పెట్టుకున్న ఆహార పొట్లం మంచినీళ్ళు లేవు. రైలు వేగం పుంజేసుకుంది. మధ్యాహ్నం ఎప్పుడో ఒంటి గంటకు భోజనం చేశాను. రెండు గంటలు మాట్లాడాను. విపరీతమైన ఆకలి. అందరూ ఆహారపు పొట్లాలు విప్పుకొని తింటున్నారు. సర్వసాధారణంగా ఎవరో ఒకరు గుర్తుపట్టి వద్దన్నా ఏ పండో తెచ్చిస్తారు. ఎవ్వరూ నన్ను గుర్తుపట్టలేదు, ఎవరూ పెట్టలేదు. ఇన్ని వాసనలు వస్తుంటే ఆకలి బాధ తట్టుకోలేక విలవిలలాడిపోయాను. ఎవరిని అడుగుతాను, అయ్యా కొంచెం అట్టు పెడతారా, ఓ ఇడ్లీ పెడతారా అని ఎక్కడ అడుగుతాను? ఏం చెయ్యాలో అర్థం కాక తర్వాత ఇంకా మళ్ళీ వరంగల్ వరకో కాజీపేట వరకో ఆగదు రైలు. అక్కడ ఉన్నటువంటి ఆ సహాయకుడు ఉంటాడు కదా, ఆయన్ని పిలిచి బాబు ఏదైనా తరువాతి స్టేషన్లో తెచ్చిపెట్టవయా అని చెప్పి పడుకోలేక ఆకలికి అలాగే నిలబడితే ఆయన వెళ్ళి, ఏమండి మరి పొద్దున్న ఇడ్లీట ఇవి రెండే ఉన్నాయి, ఇంకా ఇప్పుడు ఎవరూ పలహారాలు తినరు, రాత్రి పదకొండు అయిపోతోంది, ఇవి రెండే దొరికాయి అన్నాడు. ఎంత ఆదరాబాదరాగా రెండు ఇడ్లీలు తిని మంచినీళ్లు తాగి అప్పుడు నిద్రపోయాను. ఆకలి అన్న దాని బాధ ఎలా ఉంటుందో ఉపన్యాసాల్లో చెప్పాను, కానీ ఆకలి ఎంత బాధాకరమో ఇవాళ నాకు బాగా అర్థమైంది అనుకున్నాను. ఈశ్వరుడు బహుశా ఆకలితో ఉన్నవాడికి పెట్టేటప్పుడు చెయ్యి వెనక్కి తీయకూడదని నాకు పాఠం చెప్పడానికి ఇలాంటి పరీక్ష పెట్టాడేమో అనుకున్నాను. ఆకలి వేసినప్పుడు అన్నం దొరకకపోవడం అంత బాధ.